గ్రామ స్వరాజ్యం దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు మంత్రి kollu ravindra. ప్రజలను భాగస్వాములను చేయాలనే ఉద్దేశంతో గ్రామ సభలు నిర్వహిస్తున్నామన్నారు. కృష్ణా జిల్లా బందరు మండలం భోగిరెడ్డిపల్లి, చిన్నాపురం, తాళ్లపాలెంలో జరిగిన గ్రామ సభల్లో kollu ravindra పాల్గొన్నారు. జిల్లాకు ఉపాధి హామీ కింద 160 కోట్లు వచ్చాయన్నారు. ఈ నిధులతో గ్రామాల్లో పెద్ద ఎత్తున మౌలిక వసతులు కల్పించనున్నామని మంత్రి చెప్పారు. ఇక గతంలో గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది కూడా చంద్రబాబే అన్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు కల్పించడం జరిగింది. ఈరోజు ఉదయమే ఆల్రెడీ చెక్కులు కూడా అందించడం కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంఘటన రాజకీయం చేయాలని చూస్తా ఉన్నాడు. ఇవాళ అక్కడ కష్టాల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి వాళ్ళు ధైర్యం చెప్పాల్సింది పోయి భయభ్రాంతులు కలిగించే విధంగా మరి ఇవాళ ఈ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చాలా వింతగా ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. అచ్యుతాపురంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మరి దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తా ఉన్నాం. మరి దీని మీద అందరూ కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తా ఉన్నారు, విచారం వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సంఘటనా స్థలానికి వెళ్ళి మొత్తం కూడా పర్యవేక్షణ చేసి బాధితులకు కూడా మరి ఎక్కడ వాళ్ళకి నష్టపరిహారం ఇమ్మీడియట్గా ఇవ్వడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవడం, బాధితులను కూడా ప్రతి ఒక్కరిని కూడా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని పరామర్శించి ఒక ఆత్మస్థైర్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు కల్పించడం.
దుర్గా దుర్గా, నేను మళ్ళీ చేస్తాను, ఒక్క నిమిషం చేస్తాను.